పోరాడదాం మతోన్మాద కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం లౌకిక తత్వాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం. పోరాడదాం విప్లవ సాధన కోసం. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం సమస. CPIM party మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి అమరజీవి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. కామ్రేడ్ సీతారాం ఏచూరి తన జీవితాంతం ప్రజాసేవకు అంకితమై పనిచేశారు. ప్రజా ఉద్యమాల్లో నిర్మించారు. ప్రధానంగా కమ్యూనిస్టు పార్టీ సిపిఎంలో ప్రాథమిక సభ్యుడిగా చేరి విద్యార్థి దశ నుంచి పోరాటాల్లోకి వచ్చి సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి స్థాయికి ఎదిగినటువంటి ఒక గొప్ప నాయకుడు. అనేక ప్రజా ఉద్యమాలకు, ప్రజా పోరాటాలకు నాయకత్వం వహించాడు. శ్రమజీవుల యొక్క సమాజ స్థాపనకై ఆయన అలుపెరగనటువంటి కృషి చేసినటువంటి నాయకుడు కామ్రేడ్ సీతారాం ఏచూరి. తను బతుకున్నంత కాలం భారతదేశ లౌకిక తత్వాన్ని పరిరక్షించడం కోసం, మతోన్మాదానికి వ్యతిరేకంగా, కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా భారత రాజ్యాంగానికి వస్తున్నటువంటి ముప్పును ఎదిరిస్తూ అనేక పార్టీలను కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి కార్పొరేట్ మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా జరిగేటువంటి ఉద్యమాన్ని, ఒక ఐక్య ఉద్యమాన్ని నిర్మించినటువంటి నాయకుడు. వారు మరణించడం ఈ సమాజానికి లోటు. వారి యొక్క ఆశయ సాధన కోసం వారు విడిచి వెళ్ళినటువంటి వారసత్వాన్ని సిపిఎం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మేము ప్రతినబూని వాటిని అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. నేడున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా భారత రాజ్యాంగానికి ముప్పేర్పడుతుంది. మతోన్మాదం పేరుతోటి, కార్పొరేట్ విధానాలతోటి ఈరోజు దేశంలోని అనేక తరగతుల ప్రజల మీద విపరీతమైనటువంటి దాడులు, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటికీ వ్యతిరేకంగా ఒక విశాలమైనటువంటి ఐక్య పోరాటాన్ని ఈ దేశంలో నిర్మించడానికి చేసేటువంటి కృషిలో సిపిఎం పార్టీ నాయకత్వం, కార్యకర్తలందరూ పాల్గొనాలి. అదే జాతీయ కార్యదర్శి అయినటువంటి సీతారాం ఏచూరి గారికి అర్పించే నిజమైన నివాళిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.